తల్లిలా ఆదరిస్తూ తండ్రిలా ఆదుకొని భుజాన మోసే నా యేసయ్యా, నీకు స్తోత్రం. అలల వంటి కష్టాలు నన్ను చుట్టుముట్టినప్పటికీ నీ చెయ్యి నన్ను ఎత్తి కాపాడింది. ధన్యవాదాలు యేసయ్యా. నా బలహీన సమయాల్లో నీ బలము నాలో నింపావు, నీకు కృతజ్ఞతలు ప్రభువా. ముందు వెనుక నీ చెయ్యి నాపై ఉంచి నన్ను కాపాడుచున్నావు, నీకు స్తోత్రం. పిశాచి తంత్రాలు గాని మంత్రశక్తులు గాని నన్ను ఏది చెయ్యలేని విధంగా నన్ను నీ గుడారంలో దాచావు, నీకు స్తోత్రం. లోకపు చీకటి శక్తులు లేవగానే వాటిని తొలగించి నాపై రాకుండా ఆపావు, నీకు స్తోత్రం. నా మనసులో దాచుకున్న భారాలను నీ కరుణతో తొలగించి నా హృదయాన్ని తేలికపరిచావు, నీకు స్తోత్రం. ఏమీ లేకుండా నిలబడ్డ నన్ను పైకి లేపి సంతోషపడ్డావు, ధన్యవాదాలు తండ్రి. నా మనసులో కలిగిన గాయాలను కాలక్రమేణా మరిపించి నన్ను స్వస్థతపరిచావు. నా జీవితాన్ని చుట్టుముట్టిన చెడు కాలాన్ని మార్చి నీ ఆశీర్వాద దినాలను ప్రారంభించావు, నీకు స్తోత్రం. మంచి వారిపైన చెడు వారిపైన వర్షం కురిపించే దేవా, నా తప్పుల ప్రకారమే నన్ను నడిపించవద్దు. నా శత్రువులు చెప్పినట్లుగా నీ ముఖాన్ని నాకెప్పుడూ దాచవద్దు. మళ్ళీ ఆత్మలో ఆత్మలో ఉండే అనుభవం నాకు దయచేసి అనుగ్రహించు. మా పూర్వీకులు విన్న అద్భుతాలను మా రోజుల్లో మేము చూడునట్లు అనుగ్రహించు. మా రక్షణ శైలపు నీ మీద నేను నా విశ్వాసం ఉంచుతున్నాను. నన్ను ఎప్పుడూ కదలనివ్వొద్దు. కాపాడే ప్రభువా, నీ హృదయంలోని పగుళ్లలో నన్ను దాచుకో. నడవడానికి ప్రయత్నించే చిన్న పిల్లలాగే నేను నీ చెయ్యి పట్టుకుని నడవాలని కోరుకుంటున్నాను. విషాదగాధమైన సంగతులు మాత్రమే విని అలసిపోయిన నా చెవుల్లో విజయ గీతము, ఆనందగానము వినిపించు. నా చెరను మార్చువాడా, నా బంధాలను విప్పువాడా, శాపపు బంధాలను తెంచువాడా, నా గోత్రాన్ని పెంపొందించువాడా, రాజుల తండ్రివి, పాలించే ఆత్మవా, నా శత్రువు పంజ నుండి నన్ను దూరము చేయి. నీ తోటలోని అతి అందమైన పువ్వుగా నన్ను వికసింపచేయి. నీ పరిశుద్ధులకు సహాయమిచ్చే నీ కీర్తి, నీ శక్తి నాకు సహాయపడునుగాక. సాదా సీదా మనిషి ప్రార్థనను ఎప్పుడు తిరస్కరించని ప్రభువా, నా ప్రార్థనను ఆలకించు. నిలువకుండా ప్రవహించే శక్తివా, నాశనము చెయ్యలేని ఆదివా, అర్పలేని మహాజ్యోతివా, నీ నామము యుగ యుగాల పాటు స్తుతింపబడునుగాక.
అన్నిటినీ బహిర్గతం చేసే పవిత్రాత్మ, దేవుని లోతులను తెలిసిన వాటిని మనుషుల ఆత్మకు తెలియచేసేవాడా, అలాగే మనుషుల లోతైన ఆలోచనను తెలిసి వాటిని దేవునికి తెలియచేసేవాడా, నన్ను క్రీస్తులో నడిపించు. అన్ని చెడు ఆత్మల మీద అధికారం కలిగిన యేసయ్య, నా తరపున నాపై తిరిగే చెడు ఆత్మలను గద్దించి తొలగించు. క్రీస్తు ద్వారా విమోచింపబడిన సంఘముతో కలిసి నేను ఎప్పటికీ నిన్ను స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉండే వరము ప్రసాదించు. ఈరోజు నాకై నీవు ఉంచిన అన్ని ఆశీర్వాదాలు నన్ను చేరునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.